గగన్ భూమి కోసం షాపింగ్ చేసి మరీ ఒక ఆఫీస్ డ్రెస్ని తీసుకుని వచ్చి ఉంటాడు. ఇదిగో ఈ డ్రెస్ వేసుకునిరా అని గగన్ చెప్పడంతో భూమి చాలా సంతోషంగా గగన్ షాపింగ్ చేసినందుకు చాలా చాలా మురిసిపోతూ ఆ డ్రెస్ తీసుకుని వేసుకోవటానికి వెళ్తుంది. తర్వాత భూమి ఆ డ్రెస్ వేసుకుని నడుస్తూ గగన్ క్యాబిన్లోకి ఎంటర్ అయిపోతూ ఉంటుంది. అయితే భూమికి గగన్ హై హీల్స్ కొనిపెట్టి ఉంటాడు. ఆ హై హీల్స్తో నడవలేక భూమి కింద పడిపోతూ క్యాబిన్లోకి ఎంటర్ అవుతుంది. అలా భూమి కింద పడిపోతూ ఉంటే వెంటనే గగన్ పరిగెత్తుకుంటూ వచ్చి భూమిని పట్టుకుంటాడు. ఇక ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ ఉంటారు. భూమి ఆ డ్రెస్ వేసుకుని లోపలికి వస్తున్నప్పుడు గగన్ కళ్ళు ఆర్పకుండా భూమి వైపు తదేకంగా చూస్తూ కింద పడిపోతున్న భూమిని వచ్చి పట్టుకుని మళ్ళీ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటాడు. ఇక భూమిని ఆ డ్రెస్లో చూసి గగన్ చాలా చాలా ఫిదా అయిపోతారు. కాసేపటికి తేరుకుని భూమి చక్కగా నిల్చుంటుంది. నీకు ఇలాంటి చెప్పులు అలవాటు లేదు కదా అని గగన్ అంటాడు. అవును అలవాటు లేదు అని భూమి చెప్తుంది. సరే ఇలాంటి డ్రెస్ ఈ చెప్పులు అలవాటు కావాలంటే కొంచెం సేపు అటు ఇటు నడవాలి, ఇది ఒకసారి అటు ఇటు నడు చూద్దాం అని గగన్ అంటాడు. అప్పుడు భూమి మళ్ళీ నడిస్తే ఎక్కడ కింద పడిపోతానని నాకు చాలా భయంగా ఉంది అని భూమి చాలా అమాయకంగా గగన్ వైపు చూస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో గగన్ కూడా భూమి వైపు చూస్తూ సరే నేను నడిపిస్తాను అని తన చేతిని అందిస్తాడు. దాంతో భూమి తన చేతిని గగన్ చేతిలో పెడుతుంది. భూమి అలా గగన్కి చేయి అందించడంతో గగన్ చాలా చాలా సంతోషంగా ఏదోలా అయిపోతూ భూమి వైపు తదేకంగా చూస్తూ ఉంటాడు. గగన్ భూమి చేయి పట్టుకోవడంతో ఇక భూమి గగన్ ఇద్దరిలో కళ్ళల్లో కళ్ళు పెట్టుకుని ఇద్దరు కలిసి అడుగులు ముందుకు వేస్తూ ఉంటారు. అలా గగన్ భూమి చేయి పట్టుకుని మరీ నడిపిస్తూ ఉంటాడు.